నమస్తే మిత్రులారా, ఎవరైతే గురుకులకు సంబంధించినటువంటి 1:1లో ఉండి ఆర్డర్ కాపీ తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలామంది కొన్ని డౌట్స్ అయితే రేజ్ చేస్తూ ఉన్నారు డైలీగా. అయితే పేపర్లలో కూడా ఆర్డర్ కాపీ రద్దవుతుంది అనేటువంటిది ఒక రకమైనటువంటి న్యూస్ రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా సార్ మేము ఆర్డర్ కాపీ తీసుకోలేదు సార్, ఇంకా అంటే అపాయింట్మెంట్ లెటర్ అనేటువంటిది తీసుకోలేదు మేము, మా పరిస్థితి ఏంటి సార్, ఎందుకంటే 7 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఎమ్మెల్సీ కోడ్ ఉండే మరి అపాయింట్మెంట్ లెటర్ అనేటువంటిది మేము తీసుకోలేదు, మా పరిస్థితి ఏంటి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అదే రకంగా సార్ మాకు జాయినింగ్ అనేటువంటిది ఎప్పుడు ఉండొచ్చు సార్ అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ మూడు విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటగా చూడండి సార్, మా ఆర్డర్ కాపీలు వచ్చాయి, అవి క్యాన్సిల్ అవుతాయంట కదా, నిజమేనా? ఆర్డర్ కాపీ క్యాన్సిల్ అయితే మనకు వచ్చేటువంటి నష్టం ఏం లేదు, క్యాన్సిల్ చేయాల్సినటువంటి అవసరం కూడా లేదండి. ఎందుకంటే అది జాయినింగ్ లెటర్ కాదు, జాయినింగ్ లెటర్ ఇచ్చి నువ్వు అలాగే ఉంటే సర్వీస్ అనేటువంటిది కొద్దిగా లాస్ అవుతుంటుంది అనేటువంటిది భావన. కానీ మనకి ఇచ్చింది ఆర్డర్ కాపీ, అంటే నీకు ఏ సొసైటీ వచ్చింది ఆ ఆర్డర్ కాపీ అనేటువంటిది నీకు ఇచ్చారు అంతే అది. కాబట్టి దానివల్ల మనకు వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు, దాని గురించి మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం కూడా ఏమీ లేదు. ఇంకో విషయం, ఎమ్మెల్సీ ద్వారా అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ద్వారా 7 డిస్ట్రిక్ట్ మేము ఆర్డర్ కాపీ కూడా తీసుకోలేదు సార్ అని చెప్తూ ఉన్నారు. ఈ కోడ్ అయిపోయిన తర్వాత తప్పకుండా మీకు కూడా ఆర్డర్ కాపీ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేస్తామని చెప్పింది, కాబట్టి మీకు కూడా ఇస్తుంది. అంటే అర్థమైందంటే అంటే ఎన్నికల కోడ్ ఉన్నంత వరకు ఇంకా మనం జాయిన్ కాము అనేటువంటి విషయం అయితే స్పష్టంగా అర్థం కావాలా మీ అందరికీ. అదే రకంగా సార్ మాకు జాయినింగ్ అనేటువంటిది ఎప్పుడు ఉండొచ్చు సార్ అని చాలామంది అడుగుతున్నారు. అయితే జాయినింగ్ అనేటువంటిది నాకు తెలిసి అయితే జూన్లో ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం చూసినట్లయితే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ కోడ్ ఉందండి. కామన్గా ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత దాని రిజల్ట్ వచ్చేంత వరకు దాదాపుగా మనకైతే పోస్టింగ్ ఇవ్వరాదు, కాబట్టి ఇప్పుడైతే పోస్టింగ్ ఇవ్వరు. మే అయిపోతుంది, తర్వాత వచ్చేటువంటి జూనే కాబట్టి జూన్లో దాదాపు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్కూల్స్ కాలేజెస్ అప్పుడే తెరుస్తారు కాబట్టి 100% అప్పుడే ఇవ్వడానికి అవకాశం ఉంది. సార్ మేలో ఇస్తారంటే కదా సార్, నిజమేనా సార్ అని చాలామంది అడుగుతున్నారు. మళ్ళీ మేలో మనం జాయిన్ అవుతాము, మళ్ళీ ఇంటి దగ్గరనే ఉండాలి, ఎందుకంటే అప్పుడు స్కూల్స్ కాలేజీలు ఉండవు కాబట్టి. ప్రభుత్వానికి ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళకి అవసరమైతుంటుందో, ఎప్పుడైతే వాళ్ళకు అనుకూలంగా ఉంటుందో అప్పుడే ఇవ్వడానికి ప్రయత్నం జరుగుతుంది. కానీ దాదాపు నాకు తెలిసి అయితే సమ్మర్లో ఏకపోవచ్చు అనేటువంటిది నాకున్నటువంటి సమాచారం. మేబీ జూన్ అనేటువంటిది కొద్దిగా కరెక్ట్ టైం అనేటువంటిది ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. సో ఈ రకంగా అయితే ఇంకా చాలామంది సార్ నేను 1:1లో ఉన్నాను, బట్ నా పోస్ట్ పోతుందేమో సార్, నాకు భయం అనిపిస్తుంది సార్ అని చాలామంది. ఫేక్ సర్టిఫికేట్లు ఉంటే భయపడాలి, ఫేక్ సర్టిఫికేట్లు ఏం లేవు కదా మీకు. 1:1లో బాజాప్తగా మీరు సెలెక్ట్ అయ్యారు కాబట్టి don't worry, దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇంకా చాలామంది ఏమడుగుతున్నారంటే సార్ మెడికల్ సర్టిఫికేట్ అనేటువంటిది, మెడికల్ అనేటువంటిది ఏ రకంగా, మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేటువంటిది జాయినింగ్ అయ్యేటప్పుడు తప్పకుండా తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది కామన్గా మనకు మెడికల్ ఆఫీసర్ ఉంటారు, అక్కడ నుంచి మనం తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటా. పేపర్లో ఆర్డర్ కాపీ క్యాన్సిల్ అవుతున్నాయి అని చెప్తే హరిబరి అరే ఏమవుతుందో ఏమో, ఎందుకు క్యాన్సిల్ అవుతుంది? ఆర్డర్ కాపీ అనేటువంటిది ఇది అపాయింట్మెంట్ ఆర్డర్ కాపీ మాత్రమే అండి. జాయినింగ్ అనేటువంటిది ఆర్డర్ కాపీ మనకి ఇంకా రాలేదు. అది వస్తే మనం కొద్దిగా ఇబ్బంది పడతాం, ఎందుకంటే అది వచ్చిన తర్వాత ఇమీడియట్లీగా మనం పోయి జాయిన్ కావాలి. ఆ రోజు నుంచి మనకు శాలరీ అనేటువంటిది కౌంట్ అవుతుంది. కాబట్టి ఆ రకంగా ఇచ్చేటువంటి లెటర్ ఇస్తే మనకు అప్పటి నుంచి జాయిన్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అది ఇచ్చిన తర్వాత నేను 2 రోజులకు జాయిన్ అవుతా, 3 రోజులకు జాయిన్ అవుతా అంటే సీనియారిటీ పోతుంది. ఆ 2-3 రోజులు నువ్వు జాయిన్ కాకుంటే జీతం కూడా పోతుంది. ఆ రకంగా ఉంటుంది అన్నట్టు. కాబట్టి గురుకులాల గురించి ఏమొచ్చినా కానీ తప్పకుండా మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. మీరైతే టెన్షన్ పడకుండా ఫ్రీగా ఉండండి. 1:1లో ఉన్నారు, ఇన్ని రోజులు కష్టపడ్డారు, కష్టపడి 1:1లో ఉన్న తర్వాత కూడా మళ్ళీ ఏమవుతుందో ఏమో, ఏం జరుగుతుందో ఏమో, అబ్బాయి జాయినింగ్ ఆర్డర్ కాపీ ఇచ్చేసి ఉంటే బాగుంటుండే అని టెన్షన్ పడుతున్నారు. ఏం కాదండి, మీలో చాలామంది మళ్ళీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు, చాలామంది గ్రూప్ 2కు ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. మీరు ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి. నేను ఒక మాట ఇచ్చిన మీకు, మీరు మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు అన్నలాగా, ఒక తమ్మునిలాగా, కుటుంబ సభ్యుల్లాగా తోడుంటుందని తప్పకుండా అంతవరకు అయితే మీకు సమాచారం ఇస్తూనే ఉంటాను. మీరు దేనికైతే సెలెక్ట్ అయ్యారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మీ యొక్క మార్క్స్ కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. Thanks for watching. All the best. Jai Hind. Bye. See you.